ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎండకాలమునకు మంచు గిట్టదు కోత బుద్ధిహీనునికి రెక్కలు కొట్టుకును తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వానకోవెలయ్యూ దిగకుండునట్లు హేతువులేని సాపము తగులకు పోవను గుర్రమునకు చబుకు మూర్ఖుల వీపునకు బెత్తము వాని మూడత మూర్ఖునికి ఇచ్చిన ప్రత్యుత్తరకుముడు నీవును వాని పోలి వాని మూర్ఖునికి ప్రత్యుత్తరం ప్రత్యుత్తర అలాగు చేయని ఎడలా వాడు తన దృష్టికి తాను మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టు మూర్ఖుల పాటి లేకుండను నోట పట్టులేకయున్నట్లు వడిసెలలోని రాయి కదలకుండా వానితో సమానుడు మూర్ఖుల నోట సామెత మత్తును మత్తునుగునువాని చేతిలో ముచ్చుకున్నట్లుండును అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వానిని పిలిచిన వాడును చెడిపోవును తన మూడతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి వానిని వాణిని వానిని కంటే మూర్ఖుని సులువు సోమరి దారిలో సింహమున్నదను వీధిలో సింహమున్న ఉతకి మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి యుద్ధకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే ననుకును తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును అగ్ని ఆరిపోవును కొండగాడు లేని ఎడల కొండ జగడము చల్లారును వేడి బూడెదకు బొగ్గులు బొగ్గు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహ ప్రియుడు కొండగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి అవి లోకడుపులోనికి దిగిపోవను ప్రేమగల మాటలాడు పెదవులను ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకునను వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును వాడు కపట వేషము చేత కపట దాచుకొనును సమాజములో సమాజములో చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వువాడే గుంటను త్రవ్వువాడే దానిలో పడును రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వచ్చును అబద్ధములాడువాడు తాను నలుగుగొట్టిన వారిని ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయను ఇంతటితో సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి